వైఎస్ షర్మిల విషయంలో జగన్ వైఖరి మారుతోందా? గతానికి భిన్నంగా వ్యవహరించాలని నిర్ణయానికి వచ్చారా? రాజకీయంగా విభేదించుకుంటే ప్రత్యర్థికే మేలు అని సన్నిహితులు సలహా ఇచ్చారా? వారిద్దరి మధ్య సయోధ్యకు ప్రయత్నాలు జరుగుతున్నాయా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. మొన్నటి ఎన్నికల్లో షర్మిల వైసీపీకి ఎంతలా డ్యామేజ్ చేయాలో అంతలా చేశారు. ఆమె అధ్యక్షురాలిగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కంటే టీడీపీ కూటమికే ఎక్కువగా మేలు చేశారు. ఎన్నికల ఫలితాల తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం సోదరి షర్మిలను లైట్ తీసుకుంటూ వస్తున్నారు. ఆమె ఎప్పుడో తప్ప పెద్దగా విమర్శలు చేయడం లేదు. వైఎస్సార్ కాంగ్రెస్ నేతలు సైతం ఆమె జోలికి పోవటం లేదు. అయితే వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని భావిస్తున్న జగన్మోహన్ రెడ్డి రాజకీయ శత్రువులను తగ్గించుకోవాలని చూస్తున్నారని ప్రచారం జరుగుతోంది. అందులో భాగంగా ముందుగా కుటుంబంలో సయోధ్య ఏర్పాటు చేసుకుంటున్నట్టు బయట టాక్ నడుస్తోంది. అదే జరిగితే ముందుగా వైఎస్ షర్మిలతో వివాదాలు పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. 2019 ఎన్నికల వరకు తన సోదరి షర్మిలతో జగన్మోహన్ రెడ్డికి మంచి సంబంధాలే నడిచాయి. కానీ అటు తర్వాత ఆమె నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డికి నచ్చలేదు. తెలంగాణలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పేరుతో రాజకీయ పార్టీని ప్రారంభించారు. అది జగన్కు ఇష్టం లేదని అప్పట్లో ప్రచారం జరిగింది. వైఎస్సార్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సభకు వైసీపీ నుంచి ఎవరూ హాజరు కాలేదు. అప్పటినుంచి వారి మధ్య విభేదాలు ప్రారంభమయ్యాయి. కానీ అంతకు ముందు నుంచే వ్యక్తిగత, ఆస్తి వివాదాలు కొనసాగాయని అప్పుడే బయటకు వచ్చింది. క్రమేపీ తెలంగాణ రాజకీయాల్లో షర్మిల ఉన్నా జగన్ ఎన్నడూ పట్టించుకోలేదు. తల్లి విజయమ్మ సైతం వైఎస్సార్ కాంగ్రెస్ గౌరవ అధ్యక్షురాలి పదవికి రాజీనామా చేసి షర్మిలకు అండగా నిలిచారు. అయితే జగన్మోహన్ రెడ్డితో విభేదాలు పెరిగాయి. అదే సమయంలో తెలంగాణ రాజకీయాల్లో రాణించలేకపోయారు. దీంతో తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీ రాజకీయాల వైపు వచ్చారు షర్మిల. అప్పటినుంచి సోదరుడు జగన్తో వ్యక్తిగత రాజకీయ వైరం మరింతగా నడిచింది. రాజశేఖర్రెడ్డి ఉన్నప్పుడు అది వసుధైక కుటుంబం. ఆయన మరణానంతరం జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచింది ఆ కుటుంబం. జగన్ కష్టంలోనూ, సుఖంలోనూ పాలుపంచుకుంటూ వచ్చింది. అయితే బాబాయ్ వివేకానందరెడ్డి హత్యతో కుటుంబం అడ్డగోలుగా చీలిపోయింది. అయినా సరే 2019 ఎన్నికల్లో ఆ సానుభూతి అంతా జగన్మోహన్ రెడ్డికి వర్కౌటైంది. రాజకీయ ప్రత్యర్థులే హత్య చేయించారన్న ప్రచారానికి ప్రజలు నమ్మారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. అయితే ఒకవైపు సోదరితో వ్యక్తిగత, ఆస్తిపరమైన వివాదాలు రావటం, వివేకానందరెడ్డిని సొంత కుటుంబ సభ్యులే హత్య చేయించారని తెలియడం వంటి కారణాలతో కుటుంబం అడ్డగోలుగా చీలిపోయింది. అప్పటినుంచి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకున్నారు షర్మిల. రాజకీయ, వ్యక్తిగత ఆరోపణలతో ప్రజల్లోకి బలంగా వెళ్లారు. అయితే అది వ్యతిరేకతగా మారి వైసీపీని డ్యామేజ్ చేసింది.
అటు జగన్ సైతం షర్మిల విషయంలో మరింత పట్టుదలకు పోయి వివాదాలు, గొడవలను పెంచుకుని మూల్యం చెల్లించుకున్నారు. అయితే జగన్మోహన్రెడ్డి, షర్మిల ఉప్పూ పప్పులా మారిపోయారు. ఒకరినొకరు కలిసేందుకు కూడా ఇష్టపడటం లేదు. షర్మిల ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా ఉండటంతో ఆమెకు మీడియాలో ప్రాధాన్యత లభిస్తోంది. కానీ సాక్షి మీడియాలో మాత్రం ఆమెకు కనీసం చోటు ఉండదు. షర్మిలతో ఉన్నందున విజయమ్మకు సైతం పెద్దగా సాక్షి పట్టించుకోదు. అటువంటిది ఇటీవల షర్మిల, విజయమ్మకు సంబంధించిన వార్త కడప జిల్లా టాబ్లాయిడ్లో దర్శనమిచ్చింది. వైఎస్ రాజారెడ్డి శత జయంతి వేడుకల కోసం పులివెందుల వెళ్లారు షర్మిల. ఆమె వెంట తల్లి విజయమ్మ కూడా ఉన్నారు. ఇడుపులపాయలో రాజశేఖర్రెడ్డి ఘాటు వద్ద నివాళులు అర్పించారు. ఈ వార్త సాక్షి కడప జిల్లా ఎడిషన్లో కవరైంది. దీంతో తెరవెనుక ఏదో జరుగుతోందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.